స్వలాభం తప్పించి వేరే పాయింట్ ఏం కనిపించట్లేదు, అవునా? రేపు ఒకవేళ పొరపాటు మళ్ళీ బీఆర్ఎస్ వస్తే ఇటు నుంచి ఇటు కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళిపోతారేమో. కోటేశ్వర గారు,
యా యా ఇప్పుడు ఒక పార్టీకి అలవాటైనటువంటి వాళ్ళు మరొక పార్టీకి వెళ్ళడం అనేటువంటిది చాలా సులభం. ఎందుకంటే పార్టీ మారటం అనేటువంటి దానికి ఏ విధమైనటువంటి వెరపు లేకుండా ఉన్నటువంటి అప్పుడు మీరు అన్నట్టుగానే ఎక్కడ అధికారం ఉంటే అక్కడ వెళ్ళిపోతారు. అది చేర్చుకునే వాళ్ళకు ఉండాలి, లేకపోతే ఆ నియోజకవర్గాల ప్రజల్లో మళ్ళా తిరిగి ఓటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చావు అనేటువంటి అడిగే చైతన్యం ఓటర్లకు కూడా ఉండాలి. కానీ అలాంటి చైతన్యం మన ఓటర్లకి ఉన్నట్టు ఎక్కడా మనకి రుజువులు లేవు. అందువని డబ్బు లేకపోతే ఇతర ప్రలోభాలు, ఇతర కారణాలతోటి మళ్ళా మనం గెలుచుకోవచ్చు అనేటువంటి ధీమా ఇటువంటి ఫిరాయింపులకి మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సుజాత గారు అన్నట్టు నియోజకవర్గ అభివృద్ధి లేక ప్రజల అభీష్టం ఇవన్నీ కూడా ట్రాష్, ఇవన్నీ కూడా అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా దేశం కోసం, ధర్మం కోసం ఇట్లాంటి మాటలన్నీ కూడా చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద మోసకారులు అనేటువంటిది ముందు మనం గమనించాలి. అందుకని అవకాశవాదం, పక్కా అవకాశవాదం, సంపాదన, ఇతర ప్రలోభాలు ఇవే ప్రధానమైనటువంటి కారణాలుగా ఉన్నాయి తప్ప మరొకటి కాదు అనేది చెప్తున్నాం. ఇది ఈ కాలే ఆదాయతోటో లేకపోతే ఇప్పటి వరకు చేరినటువంటి ఆరుగురితో ఆగలేదు. ఎందుకంటే ఈ స్పీకర్ అనేటువంటి వాళ్ళు గతంలో చూసాం మనం, మన బీఆర్ఎస్ స్పీకరు కాంగ్రెస్ నుంచి వచ్చే అవసరమైనటువంటి మూడింట రెండు వంతుల నంబర్ వచ్చేంత వరకు దాన్ని సాగదీస్తారు. ఆ నెంబర్ వచ్చిన తర్వాత దాన్ని పార్టీ సీడుకి గుర్తించి వాళ్ళ సభ్యత్వాలను కాపాడుతారు. ఆ చీలిపోయింది కనుక చీలిపోయినటువంటి పార్టీ ఫలానా దానిలో చేరిందనేటువంటిది ఆమోద ముద్ర వేస్తారు.
కానీ ఇలా కోటేశ్వర గారు కోటేశ్వర గారు ఒక ఒక ఒక్క పార్టీ ఒక పార్టీ బీఫామ్ మీద గెలిచి ఇంకో పార్టీ బీఫామ్ మీద గెలుతున్న పరిస్థితులు, అక్కడ మళ్ళా పూర్తిగా ఆ టర్మ్ మొత్తం ఆ పార్టీతో ఉండటం, ఇవి పరిస్థితులు మొత్తం కూడా ఆ నియోజకవర్గ ప్రజలు గమనిస్తున్నారు ఖచ్చితంగా. ఇది వారి వచ్చే ఎన్నికల్లో ఎలక్షన్స్ లో ఎటువంటి ప్రభావం చూపించదంటారా?
గమనిస్తున్నారు కానీ గమనిస్తున్నారు కానీ ఎంతమంది అలాంటి వాళ్ళకు బుద్ధి చెప్తున్నారు అనేటువంటిది ఇవాళ మన ముందున్నటువంటి ప్రశ్న. ఇప్పుడు మనం చూసాం గతంలో బీజేపీ వాళ్ళు కూడా మధ్యప్రదేశ్ లోను, మహారాష్ట్రలోను, లేకపోతే కర్ణాటకలోను రాజీనామాలు చేయించి తిరిగి మళ్ళా వాళ్ళనే అభ్యర్థులుగా పెట్టి అనేక మందిని గెలిపించినటువంటి చూసాం. మరి అక్కడ ఉన్నటువంటి ఓటర్లు ఎందుకు బీజేపీ ఓటర్లు కావచ్చు, లేదా అంతకుముందు ఆ పార్టీకి చెందినటువంటి ఓటర్లు కావచ్చు, మీరు మళ్ళా ఫిరాయించారు అనేటువంటి చైతన్యం ప్రదర్శించి అటువంటి వాళ్ళని ఎన్నుకోకుండా పక్కన పెట్టినటువంటిది లేదు. అందుకని వాళ్ళకి ఆ ధైర్యం.
ఆ విధమైనటువంటి జనంలో చైతన్య రాహిత్యం అనేటువంటి పెరిగిపోయినప్పుడు ఈ విధ ఇటువంటి వాళ్ళందరూ కూడా హవా నడుస్తుంది. అదే చరిత్ర రుజువు చేసింది. గత పది సంవత్సరాలుగా వివిధ రాష్ట్రాల్లో చేసిన జరిగినటువంటి పరిణామం అది. అందుకని అది ఇవాళ తెలంగాణలో జరుగుతూ ఉంది. దాన్ని ఎవరూ ఆపలేరు, దాన్ని ఎవరు ఆపలేరు. ఆపేందుకు ఎవరు కూడా ప్రయత్నించేటువంటి పరిస్థితి కూడా లేదు మొత్తం. ఎందుకంటే రాజకీయ పరంగా రాజకీయ పరమైనటువంటి కక్షలు, కార్పణ్యాలు ఇవి కూడా అంటే ఎదుటి పార్టీని మైండ్ గేమ్ తోటి దెబ్బతీయటం అనేటువంటిది కూడా దీనిలో ఇమిడి ఉందనేది నా అభిప్రాయం.
ఇప్పుడు వెళ్తున్న కోటేశ్వర గారు, ఇప్పుడు వెళ్తున్న ఆల్రెడీ వెళ్ళిన మున్ముందు కాలంలో వెళ్ళబోయే ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా వాళ్ళు కన్సిస్టెంట్ గా అదే పార్టీలో కొనసాగుతున్న నమ్మకం లేదు, అంతేనా?
ఎట్లా ఎలా ఎలా చెప్పగలం? రేపు ఇంకో పార్టీ అధికారం రావచ్చు, లేదా బీఆర్ఎస్ మళ్ళీ తిరిగి అధికారానికి రావచ్చు. అప్పుడే ఇప్పుడు ఆ విధంగా పార్టీ మారినటువంటి వాళ్ళందరూ చెప్తుంది ఏంటి, మళ్ళా స్వగృహానికి మా ఇంటికి మేము వచ్చాము అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి చూసాం. గతంలో మేము ఇంటి నుంచి వెళ్ళిపోయాము, ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి మేము వచ్చాం.
సొంత గూటికి వచ్చినట్టు.
ఇదే కదా వాళ్ళు చెప్తా ఉంది.
అవును,
ఏ పార్టీ వాళ్ళు చెప్తుంది కూడా అదే, ఏ పార్టీ వాళ్ళు చెప్తుంది అదే, దాన్ని పార్టీ వాళ్ళు కూడా అంగీకరిస్తున్నారు.
రైట్.